సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ మున్సిపల్లోని కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ జెడ్పీటీసీ గడిల శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపల్ పాశమైలారం పారిశ్రామిక వాడలో సిగాచి పేలుడు ఘటన జరిగి 4 నెలల కాలం గడుస్తున్న ఇంతవరకు బాధిత కుటుంబాలకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందలేదని ఆయన మండిపడ్డారు.
కార్మికులు అందులో చనిపోవడం జరిగింది. ఒక 8 మంది కాలి బూడిదవ్వడం జరిగింది. హృదయ విదారకమైనటువంటి సంఘటన. ఎన్నో కుటుంబాలను చిన్నాభిన్నం చేసి వాళ్ళ పిల్లల భవిష్యత్తు అంధకారంలో ముంచి ఆ కుటుంబం ఎటు దిక్కుపోవాలనే ఒక ప్రశ్నార్థకమైన భవిష్యత్తును ఆ యొక్క సంఘటన ఈరోజు మిగిల్చిన అంశాన్ని మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. సంఘటన జరిగిన వెంటనే కనీస చర్యలు తీసుకోకుండా అనేక వైఫల్యాలు, ఆ తర్వాత ఒక కనీసం చనిపోయిన పార్థివ దేహాలకు గౌరవప్రదంగా చేయాల్సిన కార్యక్రమాలు ప్రభుత్వం చేయకుండా అనేక సంఘటనలు మనం చూస్తాం. ఆ తర్వాత అనేక విమర్శల అనంతరం ముఖ్యమంత్రి గారు వచ్చి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించిన విషయం మనం అందరం విన్నాం. ఆ తర్వాత కంపెనీ యాజమాన్యం కూడా ఆ కుటుంబాలకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. అయితే అంతవరకు బాగానే ఉన్నది. ఆ తర్వాత వారికి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వడానికి ఈ రోజు 4 నెలలు గడుస్తున్నప్పటికీ ఎందుకు మనసు రావట్లేదో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఆ రోజు ఆ మృతుల కుటుంబాలకు వాగ్దానం చేసిన ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇంత దౌర్భాగ్యమైన సంఘటన ఎంతో మంది జీవితాలను చిన్నాభిన్నం చేసిన దాంట్లో స్వయంగా ముఖ్యమంత్రి గారు మాటిచ్చిన తర్వాత కూడా ఈ రోజు దాకా ఆ కుటుంబాలకు ఆ కోటి రూపాయలు పరిహారం ఇవ్వకుండా కేవలం 25 లక్షలు పరిహారం చెల్లించి చేతులు దులుపుకున్న సంఘటన ఈరోజు మనం చూస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న కార్మిక శాఖ మంత్రి గారు 50 నుంచి 60 లక్షలు వారికి ముట్టజెప్పడం జరిగింది అని చెప్పి మీడియా సమక్షంలో పచ్చి అబద్ధాలు మాట్లాడటం వారి విజ్ఞతకు వదిలేస్తా ఉన్నాం. మీరు చచ్చిన వారిని కూడా మోసం చేసే స్థాయికి దిగజారిన విషయాన్ని మీరు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. 25 లక్షలు, ఆ తర్వాత 1,00,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రకటించిన 26 లక్షలు వారికి ముట్టిన సంగతి ఒకటి, అందరికీ కూడా ముట్టిన సంగతి, అది వాస్తవం. అయితే ఆ 50 నుంచి 40 నుంచి 50 లక్షలు అని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసం? వాళ్లకు హాస్పిటళ్లలో ఖర్చు పెట్టిన పైసలను అదే రకంగా వారి హక్కుగా వచ్చినటువంటి ఇన్సూరెన్స్ పైసలను కూడా ఇందులో కలిపి తప్పుడు లెక్కలు చెప్తా ఉన్నారు ఈరోజు.
మీరు రాష్ట్ర ప్రభుత్వంలోకి వచ్చే ముందు పచ్చి అబద్ధాలు, మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి telangana ప్రజలను ఈరోజు ఒక మోసపూరితమైన వాగ్దానాలతో ప్రభుత్వాలకు రావడం జరిగింది. బతికున్న వారందరినీ మోసం చేస్తా ఉన్నారు, వంచిస్తా ఉన్నారు, మభ్య పెడతా ఉన్నారు. కనీసం ఆ చనిపోయిన వారి కుటుంబాల కన్నా న్యాయం చేయండి అని చెప్పి ఈరోజు టీఆర్ఎస్ తరఫున, బీఆర్ఎస్ తరఫున మేము కోరుతా ఉన్నాం.